Hi friends, welcome to my channel. శ్రావణ మాసం అంటేనే వ్రతాలు, పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్, ఒడిబియ్యాలు ఇలా ఎన్నెన్నో ఉంటాయి కదండి. వాటన్నిటికీ యూజ్ అయ్యేలా మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. మీషో నుంచి అయితే తీసుకున్నాను. జస్ట్ 340 రూపీస్కి ఇంత మంచి మగ్గం వర్క్ అంటే మీరు కూడా నమ్మరేమో, క్వాలిటీ అంత సూపర్గా ఉంది. బ్లౌజ్ మొత్తం ఒకసారి చూడండి, తర్వాత మనం ఒక్కొక్క దాని గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. తర్వాత మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. మనకు వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, మీరు ఒకసారి మీషోలో చెక్ చేయండి. మనకి బ్లౌజ్ అయితే 1 మీటర్ అయితే ఇచ్చారు. ఒకసారి రివ్యూస్ చూడండి, అందరూ పాజిటివ్గానే కామెంట్ చేశారు. మనకు హ్యాండ్కి చూడండి ఎంత ఫుల్గా ఎంబ్రాయిడరీ ఇచ్చారో. ఇది జస్ట్ సన్నగా ఉన్న వాళ్ళకే కాదండి, కొంచెం లావుగా ఉన్న వాళ్ళకు కూడా హ్యాండ్ మొత్తం కవర్ అయిపోతుంది. అంత ఫుల్గా ఎంబ్రాయిడరీ అయితే ఇచ్చారు. 2 హ్యాండ్స్కి ఫుల్గా ఇచ్చారు. మళ్ళీ కింద కట్ వర్క్ బార్డర్ కూడా మనకి ఇచ్చారు. మీకు కొంచెం ఓపిక ఉండి ఇంకా కొంచెం మనీ కానీ స్పెండ్ చేస్తే మీరు టైలర్ దగ్గర కట్ వర్క్ బార్డర్ కూడా మనకు కట్ చేసి స్టిచ్ చేయమంటే సూపర్గా స్టిచ్ చేస్తారండి. అలా కానీ స్టిచ్ చేయించుకుంటే మీరు రియల్గా ఇది మగ్గం వర్క్ వేయించుకున్నట్లే ఉంటుందండి. దీని వర్త్ ఆటోమేటిక్గా 2000 పైనే అయిపోతుంది. జస్ట్ 340 రూపీస్ బ్లౌజ్ 2000 అయిపోతుందండి. మనకు బ్యాక్ నెక్ కూడా ఫుల్ మగ్గం వర్క్ అయితే ఇచ్చారు. అక్కడక్కడ గోల్డెన్ కలర్ బుట్టీస్ అయితే ఇచ్చారు. చూసారా, మనకి బ్యాక్ సైడ్ నెక్ కూడా కట్ వర్క్ అయితే ఇచ్చారు. మనం ఇక్కడ కూడా కట్ వర్క్ అనేది పెట్టుకోవచ్చు. మనకి మగ్గం వర్క్ మొత్తం ఫ్లవర్స్ వచ్చి మళ్ళీ వాటికి తీగలు, ఆకులు అవన్నీ ఇచ్చారండి. దాంట్లో మళ్ళీ డిఫరెంట్ కలర్స్తో ఇచ్చారు. మొత్తం 3 కలర్స్ అయితే ఇచ్చారు. గోల్డెన్, సిల్వర్ కలరు, మనకి గ్రీన్ కలరు. వీటిలో కూడా మనకి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. డిజైన్లో కూడా మీరు ఒకసారి మీషోలో చెక్ చేయండి. లీప్స్ వచ్చిన దగ్గర స్టోన్స్ కానీ స్టిక్ చేస్తే దీని లెవెలే మారిపోతుందండి. ఒక్క పీస్ కూడా ఎక్కడ లేదండి, అంత క్వాలిటీ మెయింటైన్ చేశారు. ఫినిషింగ్ కూడా చాలా సూపర్గా ఉంది. ఈ మగ్గం వర్క్ బ్లౌజ్ పీస్ హైలైట్ ఏంటి అంటే మనకి ఫ్రంట్ నెక్ కూడా ఫుల్ మగ్గం వర్క్ అయితే ఇచ్చారు. ఫినిషింగ్ చూడండి మీరే ఎంత క్వాలిటీ మెయింటైన్ చేశారో. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.